లెటర్ ఏంది అని అడుగుతున్నా.
ఎందుకు చెప్తాడు ఆయనకేమో.
ప్రేమ ఓ ప్రేమ వచ్చావా ప్రేమ అనుకుంటూనే ఉన్నా.
పోస్ట్ లో ఎవరితో నీకు లెటర్ పంపించింది?
ఎవరు పంప- ఎవరు పంపించి ఏం పంపించి అరే, ఏమైంది? ఏడికెళ్ళి వచ్చింది?
ఇక్కడ అన్నా చూడన్నా, అగో.
ఇమ్రాన్ ఖాన్ అంట.
ఆగు, ఏడికెళ్ళి వచ్చింది?
ఏడికైనా వచ్చింది.
చదువు, ఆ? లోపల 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 ఎందుకు
ఆగు.
ముసు ముసు నవ్వులు వెనకకి ముసు ముసు నవ్వులు. అగో అగో చిన్నగా చూడు. అరే నవ్వుతుంది అక్క.
ఏడు రంగులు నీ నవ్వులొక్కటే, ఆ సుక్కలు నీ కళ్ళు ఒక్కటే.
తెచ్చుకోకుండా.
డోర్ది.
డోరే.
నువ్వు జరుగు అసలు, నువ్వు జరుగు.
అరే, ఏం చేస్తున్నావు అక్క? అయ్యో
అక్క, గట్టిగా, గట్టిగా గట్టి గుర్తు గట్టి.
అమ్మా.
ఇట్లాంటి వైఫ్ అయితే నా జీవితంలో దొరకద్దు. ఆ, నేను ఏదో ఎందుకు రాస్తున్నా అంటే నీకు ఇప్పుడు దాకా ఎవరు రావాలి.
ఇప్పుడు ఎట్లా ఎవరితో ఎవరితో లెటర్ రాసినావో నువ్వు దమ్ముంటే నా ఎదురుగాకి వచ్చి మాట్లాడు. నిజంగా నువ్వు నా ఎదురుగాకి వస్తే ఇద్దరికి ఇచ్చి పెళ్లి చేస్తా.
ఇచ్చేస్తా.
అన్నకు
సిగ్గుశరంలో నన్ను దొంగలాగా తప్పించుకొని భయపడ్డాడు.
ఇంటికి వచ్చి ఆయనకు బయట ఎందుకు చెప్తున్నా?
గోల్డెన్ స్పారో ఎన్ నెంజిల ఆరో
నేను ఇచ్చేయగల చూడండి, ఒక మెడల్ ఎట్లా వేసుకున్నా.
వేసేసుకో.
ఇగో తీసుకో.
వద్దియా?
అవసరం లేదు.
అవసరం లేదు, తీసుకో అక్క, తీసుకో.
అక్క.
అయ్యా, ఇరిగిపోయింది అన్న, నిజంగా.
కొంచెం లిమిట్ ఉండాలా? మళ్ళా ఏంది ఓవర్ చేసేస్తుర్రా భయ్ మీరు? జరుగు.
పెట్టు అరే వీడియో పెట్టు, వీడియో పెట్టు. కటప అక్క వస్తుంది, గుర్తు చేయి. ఆ పాట గుర్తు చేయి అందరూ. అది గుర్తు చేస్తారా? ఎడిగానాక
ఏమంటా ఇంతే ఉంటావు, మొత్తానికి మర్చిపోయినావు.
అక్క నీ లైఫ్ ఏమైపోతుంది తెలుసా నీకు? నువ్వు ఎంత నువ్వు ఎట్లా అంటే నీ మంచితనంతో కొంతమందిని వదిలేస్తున్నావు.
నేనేం మర్చిపోలేను.
మరి ఏం నాకు ఎప్పుడు వచ్చింది అన్న?
నిన్న రాత్రి వచ్చింది.
ఏడికి పోయిందంట?
ఆలింటికి పోయి వచ్చిండు.
ఏడికి పోయిందంట?
ఆలింటికి.
శ్రీశైలంకి పోయినా.
హైదరాబాద్ లో లొకేషన్ చూపిస్తుంది ఆయనది. శ్రీశైలం అని చెప్పి. అక్క నువ్వు ఏం చెప్తా నమ్మేస్తావు అక్క?
కాదు, వీడియో కాల్ చేసిండు అక్కడికి పోయి.
అట్లా వీడియో కాల్ చేసి చేస్తే ఇప్పుడు నీ బతుకు మొత్తం ఇట్లా
అక్క ఇంకో శ్రీశైలంలో ఉన్న రూమ్ the background ఒక రూమ్ లో పెట్టిండు. ఆ రూమ్ లోకనే చేస్తుంది నీకు అంతే.
అంతే.
బయట చూపించిండు శ్రీశైలం?
ఓన్లీ చెట్లే కనబడేది నీకు.
బయట చూపించాడు, రూమ్ లోనే చూపిస్తాడు.
చూపిస్తాడు.
ఎంతసేపు అక్క సెట్టింగ్
అదే రూమ్ అనగానే.
అట్లా
నేను నీ చూపించాలి చెప్పు.
చెప్పు ఎన్ని
నీకు ఇప్పుడు హిమాలయ చూపిస్తా.
ఈడుండి మా ఇంట్లో ఉన్నట్టు చూపియాలా?
అంటున్నావు కదా రూము.
అవును.
నడుపోదాం చూద్దాం.
నాకు తెలియదు, అయినా తెలుసు మాకు చూపిస్తా. నేను ఎప్పుడో తీసుకోవచ్చున్నా మేము.
ఈడున్నట్టు ఇగో ఈడున్నా కదా, నేను ఈడ వీడియో కాల్ చేసి మా ఇంట్లో ఉన్నట్టు చూపిస్తాను.
అక్క నీ మంచితనంతో నువ్వు మోసపోతున్నావు. పాపం పిల్లల ముఖాలు చూడక్క ఒకసారి.
వాలిపోయినాయి.
దా, దా, నువ్వు గుర్తు చేయాలి ఇప్పుడు.
ఎవరు ఆమె?
ఎవరు అసలు?
నువ్వు ఎట్లా
సుష్మా అసలు అసలు నీ పక్కన అన్న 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 పక్కన నిన్ను తప్ప ఎవరు చూసుకోలే నాకు.
నీ పక్కన ఇంకో ఆడామంటే ఊహించుకుంటేనే నాకు అయితే లేదక్క.
పక్కనే ఒక ఆడవాళ్ళు వంద మంది ఆడవాళ్ళు వస్తారు ఇంకో
అవును, మీకు అర్థమైతుంది.
ఏ కథలు పడకుండా అర్థమైందా? ఇంత అందమైన సిగ్గు శరం లేనోడికి వే-
మరి నువ్వు ఒక అన్నకే- నువ్వు అడుగుతా పట్టించుకుంటా లేవు, లైట్ తీసుకున్నావు.
ఒక్కసారి గట్టి చేసినావు అనుకో, నెక్స్ట్ టైం గజ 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 వణికిపోతుంది.
అట్లా ఎన్నో సార్లు వణికిచ్చినా కూడా ఇంకా మారుతున్నాడు కదా.
మా అంటే ఇష్టం లేదా? అంతే, నువ్వు అంటే ఇష్టం లేదు.
సిగ్గు శరం. కాదు, అన్న మంచిగుండు. వేరే ఎప్పుడు పడితే మేమే
ఎంబడి పడితే అన్నకి ఓ బుద్ధి అనేది ఉంది కదా అక్క. ఇద్దరు పిల్లలు ఉన్నారు.
అసలు ఆమె ఎప్పుడు పడుతుంది?
ఆయన అయినా కానీ మనకి ఎందుకు? ఆయన చెప్పిందే
అక్క తప్పు రెండు చేతులు కలిస్తే అవుతుంది అక్క, ఒక్క చేతితో కాదు తప్పు.
ఇంకో ఇంకో చెల్లున్నా నిజం ఇంకా కోపం
వచ్చింది వచ్చింది పోయే కాలం వచ్చింది బండి.
మా మీద కోపం కాదు, ఆయన మీద చూపి అడుగు తెలుసాగా.
మాట్లాడుతున్నా.
ఇష్టమైన లెటర్లు ఉంటే వస్తా ఇంటికి.
Video call, video call
అయిపోయింది. ఆ చూడు, డోర్ ఒకటే తీయడు.
ఫోన్తోని.
கோல்டன் ஸ்பாரோ என் நெஞ்சில ஆரோ, நீ இல்லாத லைஃப்
ఆ లెటర్ ఏంది? ఆ?
చెప్పాడు, చెప్పాడు, ఎందుకు చెప్తాడు? చెప్పాడు.
లెటర్ రాసింది నీకు, ఆ లెటర్ ఏంది అని అడుగుతున్నా.
ఎందుకు చెప్తాడు? ఆయనకేమో
ప్రేమ ఓ ప్రేమ వచ్చావా ప్రేమ అనుకుంటూనే ఉన్నా.
ఆ? పోస్ట్ లో ఎవరితో నీకు లెటర్ పంపించింది?
బాత్రూమ్ లో ఫోన్ ఎందుకు అన్న?
ఎవరు పంప- ఎవరు పంపించి ఏం పంపించి? అరే, ఏమైంది?
చేస్తాడు.
ఏయ్,
ఎవరితో సుష్మా అంటే సుష్మా.
ఎవరు?
అన్న ఎన్ని వీడియోలలో మాట్లాడలే అన్న సుష్మా నువ్వు?
ఆ రోజు అన్నాడు పెళ్లి వీడియోలో, అదే అనుకుంటా నిజమే.
ఏమొచ్చింది?
గుండె గుడిలో నా దేవతవే నీవమ్మ అందమై.
అరే ఆ పిచ్చిదానైనా
ఏంది పిచ్చిదానేనా? ఏంది ఎన్ని రోజులు గమ్మున కూర్చోను నేను?
దేని గురించి?
ఇంకెన్ని రోజులు అనిపిస్తుంది అన్న?
అందమైన భార్య అన్నట్టు ఎట్లా పోబుద్ది అవుతుంది నాకు అందరూ?
తూ అని ఉంచండి, అందరూ కలిసి తూ అని ఉంచండి. సిగ్గు శరం.
ఏమొచ్చిందమ్మా?
ఏమొచ్చిందా ఆ రోజు?
పళ్ళు నొప్పి ఉంది.
అవునా? దొంగ లెక్కలు అన్ని కప్పుతున్నావు కదా వేసి.
ఏమైంది?
ఆ లెటర్ లైవ్ అన్న అన్నా ఇంగో.
ఆ ఏందన్నా?
ఏంది?
ఏ లెటర్ వచ్చింది ఇంటికి.
ఆ లెటర్ వస్తే
నీకు తెలియదా? లెటర్ తెలియదా నీకు?
అన్నీ తెలుసు. అన్నీ తెలుసు.
ఈ వాడు
నేనేం చేసినాక
కట్టప్ప పేరు చెప్పింది.
దొంగలు దొంగలు తోడు దొంగలు.
బ్యాట్ చెల్లినా సెట్ అయితే పట్టుకో, బ్యాట్ పట్టుకో. ఒక దాంట్లో సరుకులు సరుకులు కొట్టాలి ఇప్పుడు.
ఏడికెళ్ళి వచ్చింది?
అన్నా చూడన్నా, అగో
ఇమ్రాన్ ఖాన్ అంట.
ఆగు, ఏడికెళ్ళి వచ్చింది?
లవ్ సింబల్.
ఏడికైనా వచ్చింది.
చెప్పు, మంచిగా లేదు ఇంత.
అగో మళ్ళీ కవర్ చేస్తాను.
అరే
మూతి దొంగ యాక్టింగ్ చేయకండి.
నిన్న మస్తు కొట్టిరు. దొంగ యాక్టింగ్ కాదు, ఇంటర్లో చూపించాలంట.
ఇటు దెబ్బ తాకింది, నేను ఇటు కొట్టినా, అర్థమైందా?
నాకేం తెలుసు చెప్పు, ఇంటర్లో చూపించడానికే.
ఒప్పు అంటే ఒప్పు.
ఏమైందా మనకు అది చెప్పు. ఎవరు ఇచ్చిర్రు ఏంది లెటర్?
ఏమైందో చూడు, మీ గర్ల్ ఫ్రెండ్ ఇచ్చింది.
ఆగు
తప్పులేదు ప్రేమలో.
ఓ బయటికి
చదువు.
ఆగు,
లోపల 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 ఎందుకు చదువుతున్నా?
ముసు ముసు నవ్వులు వెనకకి
బయట
చదువుతున్నా.
ముసు ముసు నవ్వులు. అగో అగో చిన్నగా చూడు.
ఆయమ్మ నా పేరు
అరే నవ్వుతుంది అక్క.
ఏడు రంగులు నీ నవ్వులొక్కటే, ఆ సుక్కలు నీ కళ్ళు ఒక్కటే.
ఆగు ఆగు, ఓ ఆగు, అది ఆగు, అరే
నవ్వుతుంది.
ఆనందం ఎందుకు వస్తుందన్న నీకు?
అది కాదు, ఆ లెటర్ ఏంది?
నీకు నవ్వు ఎందుకు వస్తుంది?
అరే ఆగు, చదువుతుంటే నవ్వే రాదా మళ్ళా?
ఆనందం నిజంగానే ఉంది, నీకు అర్థమవుతలేదు సుష్మా. అది కొత్తరా అబ్బాయి.
అరే ఆగు
ఎన్నిసార్లు చెప్పాలా? ఏ చెప్పి చెప్పి నా నోరు మూపిస్తుంది. ఇంక అవసరం లేదు.
ఆగు, మొత్తం చదువుతా ఆగు. ఏమైనా లవ్ లెటర్ అయింది? ఆ ఏమో, నా పేరు సుష్మా, నేను మిమ్మల్ని రెగ్యులర్ గా ఫాలో అవుతున్నా, నేను సింగిల్ ఉన్నాని, నాకు లైఫ్ లో ఆగు, ఆగే.
సింగిల్ ఉంటే పోండి, పో, ఆగండి.
ఆఫీసా?
ఆ మరి ఇది అదే అనుకుంటున్నాను, పోస్ట్ ఆఫీస్ అనే
ఆగమ్మా చదవని. ఏం లవ్ లెటర్ అయింది?
పిల్లలు కరెక్ట్ లేకపోతే ఇట్లా ఇట్లా తయారవుతారు మొగళ్ళు.
నాకు నీకు ఏంది, నీ నీ నాకు లైఫ్ లో మీలాంటి ఒక హస్బెండ్. అమ్మో ఇది ఎవరిదిరా?
నువ్వు నవ్వుకుంటూ వెళ్ళిపోమాకే నాకు.
ఆగు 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 ఆగు.
ఇది ఎవరిదో నీకు తెలియదు. అరే ఏమన్నాడు బాబు పెళ్లి వీడియోలో?
నాకు నీ వైఫ్ నిజంగా
ఓ
సుష్మా ఫోన్ చేస్తుందంటే ఏమన్నాడు?
చాలా.
బాగా చేస్తున్నా అన్నాడు.
అరే ఇగో ఈమె ఈమెకు అర్థమైంది నీ వైఫ్ చాలా గలీజ్ అంటూ.
అగో అరే అగో అర్థమైంది అక్క.
అరే అరే
ఇంకో ఇట్లా చేసి అక్క, ఇగో వీడియోలలో ఇజ్జత్ ఎందుకు
అర్థమయ్యేది కాదు, నీ క్యారెక్టర్ బయట బాడీ చేసేసిండు.
అవన్నీ కాదు, నీకు దాంట్లో పోవాలని.
తీస్తుంది తెలుసా అక్క? నేను చెప్తా. ఓ ఈడే పెద్ద
అక్క నాకు అసలు దాని గురించి అసలు తెలియదు.
కట్టప్ప
అరే ఆగమ్మా,
నువ్వే కొట్టినావు కదా,
కట్టప్ప
నా ఇజ్జత్ తీస్తున్నావు
నువ్వే కొట్టినావు
నీ ఫోన్ నేను చెక్ చేస్తా అని చెప్పి ఈ గుండుగా నంబర్ ఇస్తావు.
నువ్వు. ఆగు.
అరే ఓ
ఇంకా దొంగ యాక్టింగ్ అన్ని
చెప్పు, అరే ఎవరన్నా చెప్పు.
అక్క. నిన్ను ఇంకో నిన్ను వీడియోలలో గలీజ్ చేసి ఎందుకు తెలుసా?
ఇక ఇక నేను చెప్తా ఈను. నాకు బయట పోతే నా పరిస్థితి ఎట్లుంది తెలుసారా?
అవునన్నా,
ఎట్లుందన్నా?
నాకు ఏం చేస్తున్నారు తెలుసా?
ఎమోషనల్ ఎమోషనల్
ఏం చేస్తు?
ఇమ్రాన్ ఖాన్కి వాళ్ళ భార్య కుక్క కొట్టినట్టు కొడుతుందని చెప్తుంది తెలుసా?
రోజు దెబ్బలు తింటున్నా.
కుక్కను కొట్టినట్టు కొట్టకుండా ఏం కొట్టాలా?
నాకు బాధకి
ఇట్లాంటి లెటర్లు వస్తే కుక్కను కొట్టినట్టు కొట్టకుండా ఏం చేయాలా?
ఏం చేయాలి? లెటర్ వస్తే కూడా నాకే, ఎవరు వచ్చినా నాకే.
అవునా, దొంగ యాక్టింగ్ చేస్తున్నావు. పొద్దున పోయి రాత్రి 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 ఏడవై పొద్దున వస్తున్నావు.
అడ్రస్ ఎట్లా?
అరే శ్రీశైలం పోయినా అని చెప్పిన.
నీ బతుకి అన్ని అన్ని అన్ని
శ్రీశైలం అంట మళ్ళా మళ్ళా
అరే అరే ఏముంది అక్క
ఆయన సగం చెయ్యి చెయ్యి
అరే ఆగు, ఆ లెటర్ ఫ్రమ్ అడ్రస్ ఏడికెళ్ళి ఉంది అది చూడు,
చెప్పు. ఒక పెళ్ళ
రమ్ము చింపేసినాం మేము అన్న.
తెలిసిపోతుంది.
మళ్ళీ వాళ్ళ ఇంటికి పోతే
చూడు, ఇచ్చిర్రు వాళ్ళు.
అక్క నువ్వు చూసినావు సుష్మా ఇగో
ఏ కిచెన్ అక్క కళ్ళ చూసినాం.
ఇజ్జత్ తీస్తుందా కొట్టి కొట్టి అసలు ఒకటి కొట్టుడు ఎంతవరకు కరెక్ట్ అక్క?
సరే ఫ్రమ్ అడ్రస్ పోదాం. అగో
నాకు అర్థం కాదు తెచ్చుకోకుండా.
తోడు దోర్ది నువ్వు జరుగు అసలు, జరుగు.
డోర్దే
అరే ఏం చేస్తున్నావు అక్క? అయ్యో అక్క మెల్లగా అక్క.
అక్క గట్టిగా గట్టిగా గట్టి గుర్తు గట్టి.
అరే అమ్మా
ఏంది
ఏంది పిచ్చి పిచ్చి మళ్ళీ
ప్రేమ
ఏం చేస్తున్నావు దొంగ?
దొంగవా? డోర్ ఎందుకు పెట్టుకుంటున్నావు?
ఏందే? అరే వాళ్ళు ఇరికిస్తున్నారు పిచ్చిదానా.
ఎందుకు దాక్కుంటున్నావు? ఏ ఎవడైనా ఎవడాడు ఇరికించేటోడు?
ఇరికి అక్క కళ్ళు లేదా తమకు లేదా అన్న?
లెటర్ ఎంత క్లియర్ గా వచ్చినట్టు కనిపిస్తుంటే దొంగ నాటకాలు వేసుకుంటే
ఎవరు ఇరికేలే, నువ్వే ఇరికిపోయినావన్నా?
మోసం అవుతుంది
ఇరికిస్తుంటాడు.
అరే ఆగు, అరే ఇగో నేను కుళ్ళే చెప్తున్నా, పెళ్లి చేసుకోకండి,
పాగలు అనుకోని ఇంకా మోసం చేస్తాం.
ఆ చేసుకోకండి నిజం, కానీ ఇట్లాంటి దొంగ మోసం చేసేటోళ్ళని అసలే వేసుకోకండి.
కుళ్ళ చేసుకోకండి, ఇగో ఇట్లా చేసుకోని ఇగో
మీకు కూడా
అవుతుంది.
రోజు కొడుతుంది పాపం,
అర్థమైందా?
చూడురా చూడు,
రోజు కొడుతుంది. మొగలు మొగలు ఇగో ఇంటికి రానిస్తలేదు, ఆ బాధకే వస్తలేదు తెలుసా?
మొగలు తిరగచ్చా?
ఫస్ట్ లోపల
మొగలు తిరగచ్చా ఇట్లా? తప్పు పెళ్ళే నాకు ఇట్లా ఇట్లా చేయొచ్చా?
ఎవరు?
ఇట్లా చేయొచ్చా?
అరే ఏడ తిరిగింది అనుకోలే కానీ మోహన్ కొట్టుడు ఎంతవరకు కరెక్ట్ చెప్పు.
ఏడి
నువ్వు చూపిస్తుర్రా
పెళ్ళాం చేయిలో భయపడు ఏందన్న, ఇంత ఇజ్జత్ లేదన్న వచ్చి
రేపు నీకు అవుతుంది కదా, కాల్చి
అవు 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 అవును అది ఇంటికి
అక్క బయటికి
ఏం చేస్తా చెప్పు మరి. ఆ పోయిండు ఆయన కడుగు, ఆయన
మొగడు పెళ్ళాన్ని ఇట్లా కొడుతున్నాడు.
అక్క బయటికి బయటికి ఉరికిపోయింది, బయటికి ఉరికిపోయింది,
ఆయన కడుగు అక్క, నువ్వు నన్ను వస్తుంది.
ఏడి
బయటకు పోయింది.
బయట బయట
భయం లేకుండా అవుతుందా నాకు?
అడగాలి అన్నకు.
సిగ్గుశరంలో నన్ను దొంగలాగా తప్పించుకొని భయపడ్డాడు.
అవునవును ఇంటికి వచ్చి ఆయనకు బయట ఇజ్జత్
అర్థమైందా? తప్పు చేసినాడు భయపడ్డాడు దొంగ.
கோல்டன் ஸ்பாரோ என் நெஞ்சில ஆரோ, நீ இல்லாத லைஃப் ரொம்ப சா.
నువ్వు ఆయనను
అమ్మో, ఇద్దరిని కూడా నిలబెట్టుకోవాలా? అర్థమైందా?
నిలబెట్టుకోవాలంటే ఇంటికి వస్తే ఇట్లా టార్చర్ పెట్టొద్దు మరి.
ఇట్లాంటి దొంగ లెక్కలు చేయొద్దు, లంగ లెక్కలు దొంగ లెక్కలు చేయొద్దు.
ఎంతగానో పెడుతున్నావు చెప్పు. అవు ఇంత టార్చరా?
అరే అక్క అక్క బాత్రూమ్ దగ్గర వచ్చిందక్క, బాత్రూమ్ దగ్గర వచ్చింది అక్క.
చూడు
లెటర్ ఎవరిది
ఎందుకు నవ్వుతుండక్క?
ఇగో
నవ్వుల పాలు అయిపోయినాయేమక్క నువ్వు.
ఎందుకు నవ్వెందుకు వస్తుంది?
నువ్వు అట్లా అయితే
మూతి నవ్వరికి కూడా రాలే. చదువు చదువు మొత్తం, ఏ మొత్తం చదువు లెటర్.
ఏం చదవాలా? అవు చదువుతా, ఏముంది, చాలా గలీజ్గా మీ వైఫ్ మీ మీద కొడుతూ ఉంటది బిఫోర్.
దానికి ఏమవుతుంది?
ఆగు
దాని ముందే కొడుతుంది.
నిజమే కదా?
ఆగు ఆగు,
ఆమె చూస్తుంది, వీడియో చూస్తుంది, ఆమె ఆమె చూస్తుంది.
ఆమె చూస్తుంది.
నేషనల్ అవార్డు గోస్.
ఆయుధం
ఆగు ఆగు ఆగు, అరే అరే వాళ్ళు చూసే
కొడతా చూడే, వద్దులే నువ్వు చూడు. కొడు
అసలు ఏంది
ఛీ, అన్నా నీ ఇజ్జత్ పోతలేదు అన్నా నీ అయితే.
మరి చూస్తే గలీజ్ ఉంటుంది అని అంటున్నా. ఏం సంగతి అంటుందా?
ఆగు, ఇమ్ము అంటుంది.
నిజంగా
ఇమ్ము
ఇమ్మంటావు హ్యాపీ హ్యాపీ చూడదు.
నిజంగా ఉందా?
ఏంది హ్యాపీ ఏం లేదు. అరే ఓడతమ్మా, నువ్వు అసలు ఎందుకు చేసినావు నాకు మెసేజ్?
ఎవరికి
మెసేజ్ మెసేజ్ అక్కడ మెసేజ్ చేసి వేరే
నాకు
మెసేజ్ కాదా?
వేరే
మెసేజ్ కూడా అవుతున్నాయి.
ఇగో నిజంగా చెప్తున్నా, వన్ మంత్ ఏమో అయిపోతుంది ఫోనే చెక్ చేస్తలేదు, మారిపోయినా. అరే ఫోన్ మారింటు కదా అని అనుకున్నా, అని అనుకుంటే ఇప్పుడు
అమ్మ
మా
మెసేజ్ చేస్తున్నావు, నువ్వే వినిపిస్తున్నావు.
రేయ్, నీ కావలసింది నేను.
చూపించాలి ఆగు. ఈమెకు లెటర్ వచ్చింది, నేను చూపిస్తా.
రాలే.
వీడి ఆగు చూపిస్తా.
ఏమొచ్చింది ఏమొచ్చింది?
న్యూస్ పేపర్ తీస్తుండు లెటర్.
దొంగ యాక్టింగ్
అగో పత్రిక ఇస్తుంది.
ఇగో గాయస్, ఆ పత్రిక ఈమెకి ఇంకో వాడు వాడు పెళ్లి పత్రికలోనే రాసిండు.
పెళ్లి పత్రిక చూసి లెటర్ అంట.
బద్నాం చేస్తుండు,
ఇగో ఈమె కూడా వచ్చింది.
అన్ని బదలాం అవన్నీ
ఈమె ఈమె కూడా నాకు బదలాం
బద్నాం చేస్తుండు.
కనిపిస్తున్నావు.
చేస్తున్నావు కదా, నేను కూడా చేస్తా.
ఇది ప్రూఫ్,
అవునా? ఇది బదలామా?
సో సుప్రియ,
పోస్టల్ ఆఫీస్ నుంచి వచ్చిన ప్రూఫ్.
ఇది బదలామా?
ఆ సుప్రియ చివరి ఆ చివరి చూపులే నేను నాకు నచ్చినావు అంటే చచ్చిపోయినా.
ఖాళీ పేపర్.
వచ్చింది వచ్చింది పోయే కాలం వచ్చింది, పండింది పండింది.
నువ్వు నవ్వుతుంటే పంది పెదాలు.
అక్క దాంట్లో కూడా
ఎంతవరకు
దీని అమ్మ జీవితం. అరే ఆగాగు, ఇట్లాంటి వైఫ్ అయితే నా జీవితంలో దొరకద్దు.
అవునా?
నేను ఏదో ఎందుకు రాస్తున్నా అంటే నీకు ఇప్పుడు దాకా ఎవరు రాయలే.
సరే అవునా? ఇప్పుడు చెప్తున్నా, ఎవరితో ఎవరితో లెటర్ రాసినావో నువ్వు దమ్ముంటే నా ఎదురుగాకి వచ్చి మాట్లాడు. నిజంగా నువ్వు నా ఎదురుగాకి వస్తే ఇద్దరికి ఇచ్చి పెళ్లి చేస్తా.
ఇచ్చేస్తా. హ్యాపీనెస్ చూడు, హ్యాపీనెస్ చూడు, హ్యాపీనెస్
తీసుకొని వస్తా.
తీసుకురా, నీకు దమ్ముంటే నువ్వు మొగనివైతే, నువ్వు
చూసినా
ఇగో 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 ఇట్లా వేసి ఎవరు తీసుకోరు.
నిజంగా ఇది ట్రూ లవ్ కాకపోతే ఇట్లా చేస్తే తీసుకొని రా, పెళ్లి చేస్తా.
ఇగో మంచి మంచి అందగతి పూరీలు ఉన్నారు.
అవునా?
నేను ఊ అన్నా కథమే.
బయట పడ్డాడు, బయట పడ్డాడు, బయట పడ్డాడు, బయట పడ్డాడు అక్క, బయట పడ్డాడు.
అను
అసలు ఇది ఆగు ఆగు, నేను చెప్తా ఆగు, రెండు నిమిషాలు ఆగు.
ఏంది ఏంది చెప్పేది?
రాసి పెడతాడు, ఏమో ఏమో చేస్తుండు.
ఉడిపిస్తున్నారు అందరినీ.
ఏం అసలు మీరేంద్రా మీరు
నేను రా,
నేను చెప్పాలి, నన్ను కొట్టి వాళ్ళు చెప్పి నన్ను కొట్టి.
నీకు సపోర్ట్ చేస్తా ప్రతిసారి దెబ్బలు తింటాం. నీకు సపోర్ట్
ఫ్రమ్ అడ్రస్ ఏడికెళ్ళి అది అడుగు.
నాకు సపోర్ట్ చేస్తే వాళ్ళని కొట్టే రైట్స్ నీకు.
ఫ్రమ్ అడ్రస్ ఏడికెళ్ళి
నువ్వు ఎందుకు కొడుతున్నావు?
నువ్వు
నువ్వు నన్ను ఎందుకు కొడుతున్నావు?
కొట్టు కొట్టు కొట్టు. ఏ ఏ అక్క, ఏ అక్క
నేను వాళ్ళ మాటలు విని నాకు ఎన్ని దెబ్బలు కొడుతున్నావు?
ఇప్పుడు నన్ను ఎందుకు కొట్టినావు? ఇక్కడ నాకు దెబ్బ తాకింది, నీకు ఫైవ్ కొడితే ఇప్పుడు ఇగో
ఫైవ్ కొడతావు నా జీవితాన్నే కొట్టిన.
పడ్డది, ఆడ అచ్చు పడ్డది.
ఎంత రెడ్డి
అగో అచ్చు పడ్డది, కొట్టిరు వాళ్ళు.
వాళ్ళ వాళ్ళ ముందు నువ్వు కొట్టి మొత్తం చీప్ చేసేసి నాకు.
అగో వాళ్ళు ఎక్కిస్తురమ్మా నీకు. నా లైఫ్ లో నిజంగా అంటున్నా, ఇంత మంచి మంచి భార్య దొరకడం నాకు <laughs>
లాస్ట్ లాస్ట్
ప్రతి దాంట్లో
నీలాల ఆకాశం నా నీలం ఏదంటే నీ
చెప్తున్నా, దొంగ ప్రేమ నటన, నా మీదైనా పిల్లల మీదైనా విడిది నటన, దొంగ ప్రేమ.
కొడతాదా రోజు కొడతాదా?
ఇంకొకటి ఏంటి తెలుసా, పొద్దున టీ షర్ట్లు ఆర్డర్ చేసుకుంటాడు, అట్లనే చేస్తా అట్లనే చేస్తా చేస్తా. పిల్లలకి డ్రెస్సులు లేవు, టైట్ అయిపోయినాయి అంటే పైసలు లేవంట. ఇట్లాంటి ఫాదర్ తీసు బతుకు.
మీద ఏమైందిరా బిల్ ఎంత?
Three thousand five hundred.
పిల్లల పేరుతోని ఈమె పోయి కొనుక్కుంటుంది.
అయ్యో
అరే
ఇర్ఫాన్ ఇర్ఫాన్
ఒక్క వస్తువు కొననా నిన్న?
అరే
అరే పుల్లలు పెట్టింది అక్క, అక్క ఒక నిమిషం చూడు అక్క, అక్క పుల్లలు పెట్టిందే మనోడు, చూసినావా?
అన్నా నేనేం అన్నా లెటర్ చదివితే నా పేరు
పెట్టిందే మనోడు.
ఇప్పుడు ఆవు ఇగో నా బట్టలు చూడు, పాత బనీను.
రాసి నాకేం తెలుసు.
ఇగో నా బంగారం కూడా వేసుకుంది. ఇగో నా బంగారం కూడా వేసుకుంది.
తీసుకో, అంత
ఇగో
మొత్తం బద్నాం, మొత్తం
తీసుకో తీసుకో
ఎవరు ఎవరు ఎట్లాంటి వాళ్ళు
బద్నాం.
తీసుకో. నీ బంగారం తీసి నీ బొంద మీద పెట్టుకో.
అనేది తెలుసు. ఆ చెప్తున్నా, నేను చచ్చిపోయినా కూడా
అన్ని దొంగ ప్రేమలు ఇచ్చేయద్దా?
మాటినాక
ఏ వీడియోలో నా గురించి చెప్పలే. ఏమంటే మమ్మీ అంటాడు, బబ్బు అంటాడు, అది అంటాడు, ఇది అంటాడు, కానీ నా నా గురించి అయితే ఏ వీడియోలో చెప్పలే.
అరే నువ్వు నా గుండెలో ఉన్నాక ఎందుకు చెప్పాలా?
చెప్తున్నా చచ్చిపోయినా కూడా.
నేను
లోపలే పెట్టు, బయట తీయద్దుగా.
చచ్చిపోయినాక, అరే నేను చచ్చిపోయినాక నా ఆత్మ కూడా వదలదు ఈమె. ఒక డబ్బాలో పెట్టుకొని పక్కన పెట్టుకుంటది ఈమె.
అవునా?
అట్లాంటి ఈమె.
నా ప్రేమ నా ప్రేమ నా ఇట్లా ఏదన్నా
ఆత్మను కూడా వదిలేనంట.
ప్రేమ ఉండాలా?
ఆత్మ కాదు, ఒక నిమిషం ఇప్పుడు వదిలేసిన పోరా పో, పది మంది తిరిగిపో, పబ్లో ఎంజాయ్ అయిపో.
సైకో సైకో.
ఓపెన్ చెప్పి అగో తీసేస్తుండ అంటే ఉన్నారు ఫోన్లో, నీకు అర్థమైతే
ఓ ఫోన్
ఎక్కడో ఇక్కడో ఎక్కడో మన శిక్షానే మరి.
సుష్మా అంటే ఉన్నా అక్క, నీకు అర్థమవుతుంది నిజం.
హలో హలో బేబీ, ఆ బేబీ చెప్పు.
అగో నిన్ను పిలుస్తుండే బేబీ అని నిన్ను పిలుస్తుండే, ఎవరన్నా పిలుస్తుండే.
ఇప్పుడే నాకు
అగో
ఇదేంది కొంచెం చాలా ప్రశాంతంగా ఉన్నాం. ఏదైనా లాంగ్ డ్రైవ్ పోదాము.
శ్రీశైలమా
అక్కడ ఒకసారి ఇసుకోపోయినా అన్న, అక్కడ ఒక్కసారి
ఒక్కసారి నా బయటికి తీసుకోండి అక్క, నేను
నేను
ఒక్కసారి
ఈ గల్లీ బయటికి తీసుకుపోయిండి అక్క.
పోయిరా పోయిరా మావా అరే.
నీకేం చేసినాక నీ లైఫ్ లో ఒక్క మాట చెప్పక, మనిషికో వీడియో ముందు చెప్పక, బాధపడుతూ చెప్పక, ఇప్పుడే నిజం చెప్పక.
ఏం లేదు అదే బాధ. నువ్వు బాధపడక, ఆయుధం తీసుకో అయ్యో
అన్ని దొంగ ప్రేమలు, దొంగవాడు. పెళ్లి చేసుకోకండి, లవ్ మ్యారేజ్ చేసుకోండి, మోసం ఒప్పుకోండి.
అరే రిమోట్ రా, అది రిమోట్ రా, అన్ని సామాన్.
ఇంట్లో ఉంది, ఇంట్లో
నేనేమో మా టీవీ పలగొట్టేస్తారు ఇప్పుడే అంటున్నా.
వాళ్ళు కొట్టుకొని అయితే వాళ్ళు కొట్టుకో. వానికి చూపిస్తున్నావు ప్రేమ.
ఆ టీవీలో అక్క
చైన్ ఇచ్చేయగల చూడండి, ఒక మెడలు ఎట్లా వేసుకున్నావు.
వేసేసుకోడు
ఇగో తీసుకో,
వద్దియా, అవసరం లేదు, తీసుకోక తీసుకో.
అవసరం లేదు, వద్దు.
అక్క.
అయ్యా ఇరిగిపోయింది అన్న నిజంగా నేను.
కొంచెం లిమిట్ ఉండాలా. మళ్ళా ఏంది ఓవర్ చేసేస్తుర్రా భయ్ మీరు?
లిమిట్ ఏంది అక్క?
జరుగు,
అగో గుద్ది టీవీ చూసుకుంటున్నాను మళ్ళీ నువ్వు గుద్దినా అనుకో.
ఖాళీ నాశనం అవుతున్నాయి పైసలు.
నా అవసరం అవుతున్నా, నువ్వు చేస్తలేవు, నా అవసరం.
దీనికంటే ఇంకా చేయాలంట. బేకార్ ముఖం కొంచెం అయినా ఏంది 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 కాముషి ఉంటున్నా అని.
ఏ నువ్వు నన్ను అందరి ముందు నన్ను అందరి అందరి ముందు తిట్టలేక కోపం వస్తుంది. ఏంటి ఏంటి
ఎందుకు తిడుతున్నావు అంట? నువ్వు తిట్టచ్చు కొట్టచ్చు, లోకం మొత్తం చూస్తుంది. మంచి వాగాడివా.
లోకం మొత్తం చూస్తుంది, నువ్వు చేసే లెక్కలు కూడా అర్థమైందా?
లిప్స్టిక్ పెట్టుకుంటే మొత్తం లిప్స్టిక్ అయిపోతుందిరా.
అవునా?
ఆ.
అవునా? నిజం చెప్పు.
ఆ, ఏం నిజం చెప్పు.
నిజం తీసి.
అరే అరే ఓవర్ అయిపోతుంది, మజాక్ మజాక్ లా సీరియస్ అయిపోతుంది రా భయ్.
ఇట్లా పట్టుకుంటావా? సెంటు పట్టుకుని ఒక్క రోజులో ఖతం చేస్తావా?
ఆ. ఆ, ఒక కొట్టుకుంటా నేను బయటికి పోతా.
అవునా? బయట ఎందుకు అవి తీస్తాను వాసన.
ఆ. ఆ. ఈమెకి ఎంత చేసినా తక్కువ. ఇంకా రెండు బీరో బీరువా చూపిస్తారా?
ఇవాళ నేను ఎత్తి పడగొడుతు ఇప్పుడు బీరువా గిరువా అన్నావు అనుకో.
ఆ, బీరువాలో ఎందుకు నాతో మజాక్ ఎందుకు ఆడుతున్నావు?
రండి. ఈయన బీరువా చూపిస్తుందా?
అన్న
ఇప్పుడు ఆ బీరువా మొత్తం నువ్వే
టకా ఆఫర్ ఇప్పుడు, టకా ఆఫర్ బీరువాలో ఇప్పుడు మొత్తం.
ఆయన బీరువా చూపిస్తుందా?
దా.
ఇగో వాడిది పెద్ద ఉంది.
నీకు ఇంత ముష్టి పాత బీరువా
ఇగో బట్టలు చూడండి.
అమ్మా.
మళ్ళీ ఏమంటుండే బిచ్చమా ఎట్లా చూడు చిరిగిపోయిన బట్టలు వేసినా.
అయ్యో నా- ఆగు చెప్పని ఆగు.
అబ్బా
అరే ఈ స్వెటర్లు ఇవన్నీ ఇంత పెద్దగా ఉంటాయి, ఈమె చూపిస్తా. ఇక్కడ రండి.
స్వెటర్లు ఇవన్నీ ఇంత పెద్ద ఉంటాయి.
ఇక్కడ ఇక్కడ రండి, ఇక్కడ రండి.
కెమెరా అయినా నడుస్తుందా?
తాళం వేసుకుంది.
తాళం వేసుకుంది చూస్తారా?
ఇగో బ్యాగ్, ఓ అల్మారి నిండిపోయి బయట నిండిపోయినాయి బట్టలు. ఆ?
ఆ మీద పెట్టాలా అన్న?
మళ్ళా ఈమె కంట ఇప్పుడు ఆ, అరే- అరే ఈమె సంచిలేవిరా బాబు,
మీద పెట్టాలా?
బట్టలు ఉంటుందా ప్రేమ?
సంచిలేవిరా?
సంచిలు బీరువాలో
హలో సార్,
ఎట్లా వచ్చిందో రెండు సంచులతో చూపి, నడక చూపి.
ఏ నేను చూడలే, నేను చూడలే, నేను చూడలే.
అక్క సంచి లేదాక మళ్ళా.
ఇగో మీ- మీకు చూపిస్తా.
అరే వేస్ట్. ఇటు తిరుగు.
ఇగో
రెండు సంచులు కాదు, ఒక్క- రెండు ఒంటి మీద బట్టలతో వచ్చేటోళ్ళని కూడా చూసిన. అర్థమైందా? లవ్ మ్యారేజ్ మనది. ఏం మ్యారేజ్?
Love marriage.
రెండు సంచులు తెచ్చిన నేను, అర్థమైందా?
కానీ మీ మమ్మీ కూడా సైన్ చేసింది అరేంజ్ మ్యారేజ్.
ఆ, మా మమ్మీ కూడా ఇస్తుంది, మా మమ్మీ కూడా ఇస్తుంది జాగా వంద గజాలది.
ఒకసారి అది ఆ ఒప్పో ఫోన్ ఐడి
అరే అరే అన్నా అన్నా.
జాగేసిన
ఆ, చెప్తా.
జాగా ఇస్తుంది, ఏం నా పేరు మీద ఇస్తుంది, ఆమెకి ఇచ్చుకుంటుంది.
ఆ, ఆ, నాకు ఇస్తుంది మరి. ఏం తెలియదు, ఏం తెలియదు కదా.
ఆ, ఏ జరుగు ఏ జరుగు.
అవును ఇస్తుంది.
ఆ, ఆ,
ఫార్టీ లాక్స్ నంబర్ నేను
ఆ, సరే జరుగు. మీ అమ్మ ఇస్తుందని చెప్పుకుంటుంది చూడు. ఆ, ఆ, ఆ ఒప్పో ఫోన్ ఏది? ఒప్పో ఫోన్ ఏది?
ఏందో ఫోన్ ఉంది లోపల పెట్టేసిన.
ఆ ఫోన్ ఏడుంది చూపి. ఆ చూపి ఫోన్.
ఎందుకు?
ఈమె బ- బ- ఎట్లుండే చూపిస్తుండే దాంట్లో సంచులు పట్టుకుని ఎట్లా వచ్చింది
అవునా? దాంట్లో నువ్వు ఎట్లున్నా చూపెట్టాలా?
చూపి. ఆ చూపి దా చూపి.
ముందు ఎట్లుండేడు ఈ చెత్త నా కొడుకు ఎట్లుండేడు?
ఆ చెత్త నా కొడుకు అంట, చెత్త నా కొడుకు ఈమె. ఆ, ఆగు.
చూపిస్తుంది లైవ్.
ఇగో ఈ
ఏ
పని చేసిండు,
చెత్త నా కొడుకు ఎట్లుండే? స్టార్టింగ్ నేను అట్లుండే అంటున్నా, నువ్వు ఎట్లుండే స్టార్టింగ్?
ఇగో ఆ ఎట్లున్నా ఆ నా ఏజ్ ఎంత అప్పుడు?
హ్యాపీ లైఫ్ ఉండే.
ఆ ఏజ్ లోనే కష్టపడుతుండే ఈమెనా? మొత్తం నేను కష్టపడ్డా ఫేమ్ చూసినా పెళ్లి చేసుకో.
అవునా?
ఆ, ఆ, నేను చెప్తున్నా కదా నేను
నువ్వు నన్ను నాకు దీనికి క్లారిటీ ఫస్ట్. నీ ఫ్యామిలీ చూసి నేను చేసుకున్నానా?
లేదు లేదు, ఈమె ఈమె ఫేమ్లు ఉందని నేను చేస్తున్నా.
సర్కాజం, వెటకారం, వెటకారం.
నాకు పళ్ళు నొప్పి ఉంది. మీరు ఆ ఫోన్ ఏడుంది? ఒప్పో ఫోన్
వెటకారం అక్క, వెటకారం ఇది. చాలా వెటకారంగా అన్నాడు.
లేదన్నా, ఒప్పో ఫోన్ లేదు ఏమైనా.
ఒప్పో ఫోన్ లా మొత్తం చరిత్ర చూపిస్తా ఈమె.
అయ్యో అక్క,
ఒప్పో ఫోన్ చూపి
పది మంది నీలాగా, నీలాగా పది మందితో తిరిగినారా? పెళ్లి కాకముందు యాభై మంది తిరిగి.
లవర్ బాయ్ ఉండే.
ఇద్దరు కొడుకు ఇప్పుడు మరి ఏం చూసి పడుతున్నా? యాభై వస్తున్నాయేమో పాతవి. మరి తీయాలా పేర్లు? పోనీ పోనీ అని గమ్మునుకుంటే ఎక్కువ చేస్తున్నా.
ఒప్పో ఫోన్ చూపి అన్న.
చాలా గలీజ్ మాట అది.
ఓవర్ యాక్టింగ్ చేస్తా, ఫేమ్ చూసి వచ్చినట్టయింది. మంచి మాటలు వస్తా నాకు. ఏయ్, నిజం చెప్పు.
నేను చెప్పినా ఈమె ఫేమస్ ఉంటే నేను ప్రేమించిన.
బరాబరే.
అరే నెత్తి వల్ల కొడితే అర్థమైందా?
బరాబర్.
పిచ్చపోల్లాగా ఎట్లుంటుండే రా స్టార్టింగ్.
అయ్యో ఇప్పుడు కూడా ఇంత సంపాదించినా కూడా ఇదే ఇంట్లో ఉంటున్నా, ఇదే బస్సులో ఉంటున్నా. నేను నాది నేను నేను చెప్పుకుంటా. నేను ఎందుకు అరే మనం కింద సాయి చెప్రి చెప్తా.
Down to earth చెప్పు, down to earth.
మనం చెప్రి క్యాండిడేట్.
మరి ఫ్రెండ్ చూసి చేసుకున్నా, ఫ్రెండ్ చూసి చేసుకున్నా వస్తుంది నాకు.
ఆగు, చెప్పని ఆగు. ఇగో మేమేం బంజారాహిల్స్ లో కాదు, మేము చెప్రీలే, అర్థమైందా? ఏం బంజారాహిల్స్ బాయ్స్ కాదు, బంజారాహిల్స్ లో పుట్టలే, బస్సీ నుంచి వచ్చినాం. చిల్లర వాళ్ళమే, చిల్లర మాటలే మాట్లాడతాం. ఎందుకంటే అది చూసే ఇంతమంది ఇష్టపడ్డారు బంజారాహిల్స్ లో పుట్టినందుకు మాకు ఫాలోవర్స్, సబ్స్క్రైబర్స్ అది అదే నేను నేను- నేను- నేను చెప్రి ఉంటే నువ్వు కూడా చెప్రియే.
మరి నన్ను అంటున్నారు, ఫేమస్ చేసుకున్నా. అందరూ అనుకుంటారు ఎంత పైసలు ఉండేనో, ఏం ఆ.
పడొద్దు, చెప్రి చెప్పని ఇంకేముంది చెప్పు. మనం-
నీకోసం చెప్పి అయితే అనక్క.
ఆ, ఇంకేం కావాలా? అరే ఒప్పో ఫోన్ చూపిమాను, ఇప్పుడే చరిత్ర చూపిస్తా.
నేను చెప్పి ఉన్నప్పుడే పోయినా కదా నేను కూడా.
ఆ చూసినావా? లాస్ట్ కి ఎంత మంచి అమ్మాయిని ఉండని చెప్రి వాళ్ళకి పడుతుంది. సో గైస్ ఈ ఫోటోలు చూసి మీరు చెప్పురి. నా నా ఫో- ఓ. ఆ, చూపిస్తా ఆ, చూపిస్తా. ఇగో ఆగు వీళ్ళ అన్న అనమాట. ఇగో ఇగో
ఆ, టిక్ టాక్.
ఇగో చూడు, ఆయన అంటే ఎంత ఇష్టమో. ఇగో
ఆకాశం తాకాలి అని ఉందా?
గాయ్స్, నిజమే చెప్తున్నా, నేను అప్పుడు ఎంత స్మార్ట్ ఉండే.
భయపడ్డదా నాకు?
ఇగో ఎంత స్మార్ట్ ఉండే చూడు రే అప్పుడులోనే. ఆ, ఎంత ఆ చూపిస్తా.
స్మార్ట్ గా ఒక్క ఉండు.
ఆ, ఓవర్ ఆ- ఆ ఫోటో ఏడుంది? ఇగో చూడండి గైస్, ఎంత స్మార్ట్ గా ఉన్నా నేను.
చూపిస్తా ఇగో ఇదిగో.
ఆగు.
ఆ అందానికి ఆ ఫేస్
ఆగు, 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 అది.
ఎంత స్మార్ట్ ఉన్నాడు నేను.
ఎంత స్మార్ట్ ఉంటుండే తెలుసా ఇద్దరం. వీళ్ళకి తెలియదు.
కాదు, నేను అన్నావు.
ఆ, నువ్వే నువ్వే స్మార్ట్ ఉంటావు చూపి.
నేను కాదు, నువ్వు అన్నావు.
ఆ, ఆ, నేను ఇట్లా అన్ని కలర్లు వేసుకొని కమ్మలు వేసుకొని ఉంటుండేమో.
అంటే నేను స్మార్ట్ ఉంటున్నా అని డబ్బు కొట్టుకుంటున్నావు. సెల్ఫ్ డబ్బా కొట్టుకుంటున్నావు.
ఆ, చూపి చూపి ఫోటో ఫోటో చూపిస్తే
సెల్ఫ్ డబ్బా
ఏమన్నా నేను అన్ని కలర్లు వేసుకొని అన్ని కమలు పెట్టుకొని ఉంటారు అంటాడు.
తెలిసిపోతది. అట్లా చూసి నాకు పట్టవు నువ్వు. అది కూడా మెసేజ్ పెట్టి.
ఎంత స్మార్ట్ ఉన్నావు?
ఇగో ఈమె ఈమె ఆ, ఇగో ఈమె చూడు రే.
ఆ, అది చూసే పడిపోయిండు ఆయన.
ఇది ఒకటే ఫోటో కాకా?
ఆగు, ఆగు, ఆగు.
అంటే మరి ఆ ఫోటోకి ఏమైనా
ఆమె
అప్పుడు అన్న కెమెరామెన్ ఉన్నాను అనమాట. ఇగో నీకు ఇగో ఇగో
ఇగో ఫోటో ఈమె దగ్గర ఫోన్ కూడా లేకుండా నేనే
ఇగో, ఇగో.
ఎందుకు లేకుండా ఫోన్?
ఇసరే ముఖం వేసి
మళ్ళా నా ఫోన్ లో ఎందుకు దిగినావు?
నీ ఫోన్ ఎందుకు దిగినా? నీ ఫోన్ లో క్లారిటీ మంచిగా వస్తుంది.
ఇగో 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 గాయస్, నిజంగా అంటున్నా, ఈ ఫోటో మీరు చెప్పురి నేను ఎంత స్మార్ట్ ఉన్నా చూడు.
అందంగా ఉన్నావు.
ఇగో ఎంత స్మార్ట్ ఉన్నా చెప్పురా. సో గాయస్ ఒకటే చెప్తున్నా ఏంటంటే,
ఇన్ని రోజులు I love you infinity అని చెప్తుండే, ఇప్పుడు I hate you infinity. నీ బతుకు.
ఏదైతే ఏం నమస్తే.
అరే నువ్వు ఆడికెళ్ళరా, నువ్వు ఆడికెళ్ళరా, నేను చెప్తా. ఆమె ఆగా.
నా కోపం అంటే ఇట్లా చేస్తా.
పోయిరా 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 మావా.